నేను మీ KS Naidu, KSnenusaitham ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్ స్వాగతం. ఇప్పటికీ వాలంటీర్ల యొక్క సమస్య తీర్ల. ఆల్రెడీ ఏపీ ప్రభుత్వం వాళ్ళ బయోమెట్రిక్ సిస్టమ్ నుంచి డియాక్టివేట్ చేయడం, తర్వాత వాళ్ళకి విధులు నిర్వహిస్తారా లేదా అన్నదంతా ప్రశ్నార్థకం. అయితే గత ప్రభుత్వంలో, గత ఎలక్షన్ క్యాంపెయిన్లో మాత్రం 10,000 ఇస్తామని, గౌరవంగా చూసుకుంటామని, బాధ్యతలు ఉంచుతామని చెప్పినటువంటి కూటమి ప్రభుత్వం దాని గురించి పట్టించుకోవడంలో. సరే, మొన్న జరిగినటువంటి క్యాబినెట్ మీటింగ్లో కూడా వీళ్ళ గురించి ఎలాంటి చర్చ జరగలేదు. అట్ the same time అసలు వీళ్ళకి ఒక జీవోనే లేదు ఎలక్ట్ అయినటువంటి అన్నటువంటి మాటలు కూడా మనం విన్నాం. అయితే వీళ్ళు అంతటితో ఆగకుండా ధర్నాలకు దిగినటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. అంటే ఏదో ఒకటి చెప్పండి, మాకు న్యాయం చేయండి, ఉంటారా, తీసుకుంటా విధుల్లోకి తీసుకుంటారా లేదా అనే ఒక ప్రశ్నతో వీళ్ళు ధర్నాలు కూడా చేస్తున్నారు. సరే, మొత్తానికి ప్రభుత్వం నుంచి అయితే మాత్రం ఇప్పటి వరకు ఎలాంటి సమాచారం లేదు. జనవరి 2వ తారీఖున క్యాబినెట్ మీటింగ్ ఉంది. మరి బహుశా ఆ క్యాబినెట్ మీటింగ్లో ఏమన్నా వీళ్ళ గురించి మాట్లాడతారా లేదా, అసలు ఇది వాలంటీర్ల శకం మనం గతంలో అనుకున్నట్టు ముగిసినటువంటి అధ్యాయమేనా అనేది చూడాలి. ఒకవేళ వాలంటీర్ వ్యవస్థని నిర్లక్ష్యం చేస్తే కనుక రానున్న రోజుల్లో కొంచెం ఇబ్బందికరమైనటువంటి వాతావరణం అయితే ప్రభుత్వాలకైతే ఉంటుంది. ఎందుకంటే గత ప్రభుత్వం వాలంటీర్లను అనేకమైనటువంటి కార్యక్రమాల్లో పాలుపంచుకోవడం, తద్వారా ప్రభుత్వానికి నివేదికలు తెప్పించుకోవడంలో సక్సెస్ అయింది. కానీ ప్రజలు కూడా వాలంటీర్ వ్యవస్థ ఉంటే బాగుంటుంది. ఎందుకంటే కార్యాలయాలకు తిరగలేనటువంటి వ్యక్తులు, వృద్ధులు, అంటే వయసు మీనపడినటువంటి వ్యక్తులు కానీ, లేకపోతే వికలాంగులు కానీ ప్రతిసారి కార్యాలయాలకు తిరగలేనటువంటి పరిస్థితులు కూడా ఉంటాయి. ప్రభుత్వం కూడా కొంచెం సానుభూతి చూపించి ఈ వ్యవస్థని ఇంకేదైనా ప్రక్షాళన చేసి, అంటే పేరు మార్చుకోవడమో లేకపోతే అర్హతలు పెట్టుకోవడం ఏదో ఒకటి పెట్టుకొని ప్రజలకి చేరువుగా ఒక వ్యవస్థని కానీ తీసుకురాగలిగితే మంచిదని నా అభిప్రాయం. సో ప్రభుత్వం ఆ విధంగా అడుగులు వేస్తుందా లేదా అన్నది వేచి చూడాలి. Thank you.